ఐ.ఏ.యు.వైఎస్ఏలో శ్రీనివాసాచారి సేవలు చిరస్మరణీయం. ఇంటర్నేషనల్ ఓమోజియా యునైటెడ్ యంగ్స్టర్స్ అసోసియేషన్ (ఐ.ఏ.యు.వైఎస్ఏ) ఆధ్వర్యంలో అన్నదానం. ఇంటర్నేషనల్ ఓమోజియా యునైటెడ్ యంగ్స్టర్స్ అసోసియేషన్ కి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నో సేవలందించి 2020లో అమరుడిగా భువిని వదిలి దివికి వెళ్లిన చిరస్మరణీయుడు శ్రీనివాసాచారి అని, వారి యొక్క అద్భుతమైన సేవ మరియు నాయకత్వాన్ని మేము గౌరవిస్తున్నామని గుర్తు చేసుకుంటూ ఉచిత అన్నదానం సేవా కార్యక్రమం ఏర్పాటు చేశామని ఐ.ఏ.యు.ఎస్.ఏ అధ్యక్షులు తిరుమల ఋషి అన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసాచారి 3వ వర్ధంతిని పురస్కరించుకొని సైనిక్పురి క్రాస్ రోడ్, హైదరాబాదులో పెద్ద ఎత్తున నిర్వహించిన అన్నదానం కార్యక్రమంలో ఐ.ఏ.యు.ఎస్.ఏ. కోటీం సభ్యులు పాల్గొని ఆయన సేవలను, యువత అభివృద్ధి కోసం చేసిన కృషిని స్మరించుకున్నారు. దాదాపు 600 మందికి పైగా నిరాశ్రయులు, వృద్ధులు, బాటసార్లు అన్నదానం సేవను స్వీకరించారు. ఈ సేవలో ఐ.ఏ.యు.ఎస్.ఏ. జెమ్స్ తదితరులు పాల్గొన్నారు.